హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back my channel Srinivas world. Friends, ఈరోజు మన గార్డెన్లో అయితే రకరకాల విత్తనాలు వేసుకుందామని, ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. మన వర్షాకాలం స్టార్ట్ అవ్వగానే మన దగ్గర ఇవన్నీ కూడా మన ఎరువులు ఎత్తుకుని పెట్టుకున్నాం కదండి. ఈ ఎరువులు ఎత్తుకు పెట్టుకున్న మొత్తం కూడా ఈ గార్డెన్లో మీకు కనిపిస్తుంది ఇప్పుడు. సో మనం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ కొత్త కొత్తగా ఈరోజు చాలా రకాల సీడ్స్ అయితే పెట్టుకుందాం. దాంట్లో ఏంటంటే ముల్లంగి విత్తనాలు ఒకటి, అండ్ వచ్చేసి బీన్స్ అండి. బీన్స్ మనం లాస్ట్ ఇయర్ పెడితే బాగా వచ్చింది, అందుకే ఈ సంవత్సరం కూడా మళ్ళీ బీన్స్ అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ చిక్కుళ్ళు అండి, ఇదంతా చెట్టు చిక్కుళ్ళు, చెట్టు చిక్కుళ్ళు కూడా బాగా వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసేసి బీట్రూట్ అండి. బీట్రూట్ కూడా లాస్ట్ ఇయర్ పెట్టారు, మొన్న రీసెంట్గా కూడా తీసేసాను. అండ్ ఇది కాకర, కాకర విత్తనాలు అయితే వేరే చిన్న దాంట్లో పెడతాను. సో మన దగ్గర ఏ గింజలు ఉన్నాయి ప్రజెంట్ ఇప్పుడైతే ఇవి పెడుతున్నాను. సో మన దగ్గర పాట్ సైజుని బట్టి మన దగ్గర రకరకాల పాట్ సైజులు చాలా వరకు పెట్టేశానండి మొక్కలు. టమాటాలు అవన్నీ కూడా చూసారు లాస్ట్ టైం ఒకటి క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం. ఇటు బెండ్లు ఉన్నాయి. సో ఇవన్నీ ఖాళీ కుండీలు కొన్ని, ఇప్పుడు ఫ్లవరింగ్ చెట్లు కొన్ని పెట్టుకున్నాం వీటిల్లో. సో ఇవన్నీ టమాటాలు కొన్ని బాగున్నాయి, కొన్ని అయితే ఎందుకనో పాడైనాయండి, అంటే వర్షం పడి చచ్చిపోయినట్టున్నాయి. సో ఇవన్నీ కూడా మన బంతి మొక్కలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఆకుకూరలు కోసం అదంతా కూడా. సో ఇవన్నీ బెండ్లో. సో ఖాళీగా ఉన్న కుండీలు అయితే ఇప్పుడు పెడదాం. మన బీర మొక్కలు అవన్నీ కూడా ఇప్పుడు బీరకాయలు స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ కాయలు ఉన్నాయి, చిన్న బీరకాయలు, గుత్తిబీరండి, గుత్తిబీర బాగానే వస్తుంది. అండ్ వచ్చేసి ఇక్కడ పెద్ద బీరకాయలు కూడా మన 2 కాయలు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయండి ఇదంతా కూడా. So first of all beans పెట్టుకుందామండి. బీన్స్ గింజలన్నీ కూడా ఇట్లా వైలెట్ కలర్లో ఉంటాయి మన దగ్గర. సో బీన్స్ అండ్ గింజలన్నీ కూడా ఇలా వైలెట్ కలర్లో ఉంటాయండి. సో మనం ఏంటంటే తడవ మన దగ్గర ఏ పార్ట్ ఖాళీగా ఉంటే ఆ పార్ట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. నాకు తెలిసి అయితే ఒక దాంట్లో ఒక 3 మొక్కలు పెడుతున్నాను, ఎందుకంటే మరి కొంచెం ఎక్కువ పెట్టినా సరే మరి సరిగా జనరేషన్ అవుతే అర్థం కావట్లేదు, అవుతాయి కానీ కాయలు అయితే సరిగా రావు. సో దానికంటే మనం ఇబ్బంది పడతాం కంటే ఇలా ఒక్కొక్క దాంట్లో 3 గింజలు పెట్టుకుంటూ వెళ్తే మనం డెఫినెట్లీ మనకి జర్మినేషన్ బాగా వస్తాయి. సో చూద్దామండి, కొన్ని మొక్కల వరకు అయితే పెడుతున్నాను నేను, కొన్ని గింజలు పెట్టుకుంటే వెళ్దాం. ఎందుకంటే మన దగ్గర ఉన్న అన్నీ పెట్టాలంటే అవ్వదు కదండి, మన దగ్గర ఉన్న పార్ట్స్ మనకు చాలు. సో ఇది పెద్ద కుండి వచ్చేసి 4 పక్కల 4 పెడుతున్నాను. అంటే మొన్న అనుసరించి పెట్టుకెళ్తామండి, మన దగ్గర ఎన్ని కుండీలు ఉంటే అన్ని కుండీలు పెట్టుకుంటే వెళ్తాం మన దగ్గర ఉంటాయి. సో ఇదంతా ఏంటంటే మనం రీసెంట్గా మట్టి కలిపి పెట్టాము, ఎరువు మట్టి అంతా కలిపి పెట్టాము. పెట్టి కూడా ఒక 10 డేస్ అయిపోతుందండి ఇదంతా కూడా. సో ఇప్పుడు మళ్ళీ మనం గింజలు పెట్టిన టైం వచ్చింది. రెగ్యులర్ పెట్టుకుంటూనే వస్తున్నాం, ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తున్నా, రోజు కొంచెం రోజు కొంచెం పెట్టుకుంటూ వస్తున్నాం. ఒకసారి కవదు కదండి ఇదంతా, <laughs> చేసుకుంటూ వెళ్తాను. అంటే ఎక్కువ పార్ట్స్ ఉన్నాయి మన దగ్గర, చాలా ఎక్కువ కుండీలు ఉన్నాయి. సో ఎక్కువ కుండీలు ఉండటం వల్ల మనకేంటంటే ఒకేసారి అయితే అవ్వట్లేదు. సో నెమ్మదిగా ఇలా చేసుకుంటూ వెళ్తున్నాను నేను. సో కొన్ని కుండీలు 4, కొన్ని కుండీలు 3 పెడతాను, ఎందుకంటే జర్మినేషన్ అనేది కొంచెం బాగా వస్తాయని అలా చేసుకుంటూ వెళ్తున్నానండి ఇక్కడ. సో చిన్న కుండీ అయితే మాత్రం 3 పెడుతున్నానండి, పెద్ద కుండీ అయితే మాత్రం 4 పెడుతున్నాను అట్లా. ఎందుకంటే మరీ ఎక్కువ పెట్టినా మొక్కలు జనరేషన్ అంత బాగా రావు.
కొన్ని మొలవచ్చు, కొన్ని మొలపోవచ్చు. ఎందుకంటే మనం తెచ్చిన గింజలు కొత్త పాత గింజలు ఇస్తారండి మార్కెట్లో. సో దానివల్ల కొన్ని మొలవచ్చు, కొన్ని మొలపోవచ్చు. సో కొన్ని కుండీలు బీన్స్ పెట్టాను, ఇప్పుడు వచ్చేసి చిక్కుళ్ళు పెట్టుకుందాం. చిక్కుళ్ళు కూడా అన్ని కుండీలు చూసి మిగిలితే అప్పుడు వేరే వేరే పెట్టుకుందాం మళ్ళీ. ఇవి వచ్చి చెట్టు చిక్కుళ్ళు అండి, చెట్టు చిక్కుళ్ళు కాబట్టి ఇది ఎందుకంటే ఇది మూడు పక్కల మూడు పెట్టుకుంటూ వస్తున్నాను గింజలు. సో ఇది కొంచెం దుబ్బు చేస్తాయండి కాబట్టి మనం ఎక్కువగా పెట్టకూడదు. ఈ మూడు కూడా పెట్టకూడదు యాక్చువల్లీ, కానీ మనకి పాట్స్ ఎక్కువ లేకపోవడం వల్ల మనం ఏంటంటే సరే ఉన్నట్లు అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇట్లయితే ఒక దాంట్లో మూడు మూడు పెట్టుకుంటూ వెళ్తున్నాను నేను. ఇది కొంచెం పెద్ద సైజేనండి. లాస్ట్ టైం అయితే కొంచెం ఎక్కువ పెట్టాను, ఈ తడవ ఇంకా నాలుగు నాలుగు పెట్టాను. అప్పుడు కూడా గ్రోత్ బాగానే ఉంది. బట్ ఈ తడవ అయితే మూడే పెడుతున్నానండి నేను, ఎందుకంటే మనం బాగా రావాలని నెక్స్ట్ టైం కంటే పోయినసారి కంటే ఎక్కువగా బాగా రావాలనే ఉద్దేశంతో నేను మూడు మూడే పెట్టుకుంటూ వెళ్తున్నాను. సో ఈ లాస్ట్ 2 గింజలు మిగిలిన రెండే పెడుతున్నాను, రెండైనా బాగా వస్తాయి. సో అయిపోయినాయి ఈ పార్ట్ వరకు ఏంటంటే మనకి చిక్కుళ్ళు బీన్స్ అయిపోయినాయి. ఇంకా మన దగ్గర ఏమన్నా ముల్లంగి, కాకర, బీట్రూట్ ఉన్నాయి, ఇవి పెడదామండి ఇప్పుడు. సో ముల్లంగి గింజలు ఎలా ఉంటాయంటే చిన్న చిన్నగా ఉంటాయి. ఇది కూడా 4 పెట్టుకోవచ్చు అండి, 4 పక్కల 4 పెట్టుకోవచ్చు. ఎందుకంటే ముల్లంగి అనేది చాలా 5 కూడా పెట్టుకోవచ్చు అండి, ఏమవుదు, మంచిగా వస్తాయి. అందుకని 5 వేసి పెడుతున్నాను, ఏమవుదు, ప్రాబ్లం ఏం లేదు, మంచిగా వస్తాయి ఇవన్నీ కూడా. ముల్లంగి చాలా ఈజీగా మొలిసే మొక్క అండి, ఇదంతా కూడా గ్రోత్ కూడా త్వరగా వస్తుంది. సో కాబట్టి నేను ఏంటంటే ఒక్కో దాంట్లో 5 వేసి పెడుతున్నా, 5 ఏంటి 6 పెడుతున్నానండి. సెంటర్కి ఒకటి పెట్టుకుని 6 పెడుతున్నా. ఒక మొక్క మొలిసిన ఒక మొక్క మొలపోయినా ప్రాబ్లం ఏం లేదు కదండి. సో 6 పక్కలకి 6 పెడుతున్నాను. చిన్నగా ఉంటాయి గింజలు ఇవన్నీ, అంటే అన్ని గింజలు మా జనరేషన్ అవ్వవు కదండి, జనరేషన్ అయ్యే గింజల వరకు పెట్టుకోవాలి మనం. సో నేనైతే ఇట్లా పెడుతున్నా. ఇవి కొంచెం పెద్ద సైజు పార్ట్సేనండి, దానివల్ల పడిపోతున్నాయి. మనం ఒకటి తెస్తే గింజలు రెండు వచ్చేస్తున్నాయి. సో మనం ఏం చేయలేం. సో ముల్లంగి అయితే ఎక్కువ పెడతలేదు, చూద్దాం నెక్స్ట్ టైంకి నేను గ్రోత్ ఇంకొంచెం ఎక్కువ వస్తాను చూస్తాను. ఇట్లా సో పడిపోతున్నాయండి గింజలు, ఒకటి పెడితే ఒకటి పడిపోతున్నాయి. సో నేను ఈ 7-8 కవర్ల వరకే పెడుతున్నాను ముల్లంగి కూడా, ఎక్కువ ఏం పెడతలేదు. సో మన దగ్గర ఎన్ని అయితే ఉన్నాయి గింజలు ఎక్కువే ఉన్నాయి, బట్ మనకేంటంటే కనిపిస్తుంది కదండి ఇట్లా. సో మనకి మొలిస్తే మొలిస్తే అని చేసేది ఏం లేదండి, ఎందుకంటే మన దగ్గర గింజలు ఎక్కువ ఉన్నాయి కొంచెం. దీని వరకు అయితే ముల్లంగి పెట్టేస్తున్నాను. సో మొలిస్తే లేండి, ప్రాబ్లం ఏం లేదు, ఇట్లా పైన వేసేసిన మొలిస్తే. సో ముల్లంగి అయిపోయింది ఇక్కడికే. సో ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయండి చిన్న చిన్న పార్ట్స్. సో ఇక్కడ కూడా ముల్లంగి పెడుతున్నాను. దీంట్లో కూడా ఒక 5-6 గింజలు మ్యాక్సిమం పెట్టేస్తున్నాను, ఏమవుదు వచ్చేస్తాయి మొలకలు.
ఒక్కొక్క గింజ ఒక్కొక్క గింజ పెడితే మనకి చాలా టైం తీసుకుంటుంది. అందుకే నేను ఏం చేస్తున్నానంటే మ్యాక్సిమం ఎక్కడైనా మొలకలు వస్తాయండి. ఇది కూడా స్పేస్ ఆక్రమించదండి, మనం ముందు రెడీ అయింది ముందు పీకేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. నేను అందుకని కొంచెం ఎక్కువే పెడుతున్నాను. సో ఇంకొక 2 కుండీల్లో పెడదామండి ఇక్కడ. ఇలా సరిపోతాయిలేండి, ఎందుకంటే ఇప్పటికే మనం ఎక్కువ పెట్టినట్టున్నాం ముల్లంగి. నెక్స్ట్ టైం పెట్టుకుందాం. సో మట్టి సరి చేసేద్దాం. ఇంకా ఉన్నాయి నెక్స్ట్ టైం. ఇంకా ఈ 3 కుండీలు కలిగి దీంట్లో బీట్రూట్ పెట్టుకుందామండి. ఇది బీట్రూట్ గింజలు ఎలా ఉంటాయి. సో ఇది కూడా ఏంటంటే ఇది ఎక్కువ పెడతలేదండి, మామూలుగా ఒకటో రెండో పెట్టుకుంటూ వెళ్తున్నాను నేను. ఎందుకంటే బీట్రూటు ముల్లంగి వచ్చినంత యాక్టివ్గా రాదు, ఇది దుబ్బు చేస్తుంది. సో మనం ఎక్కువ మొక్కలు పెట్టకూడదు, దీన్ని తక్కువే పెట్టుకోవాలి. అందుకే నేను తక్కువే పెడుతున్నాను ఇది ముల్లంగి బీట్రూట్ వచ్చే బయటికి. అసలు యాక్చువల్లీ నారు పోస్తారండి, నారు పోసి పెట్టుకుంటారు. మనం ఏంటంటే నారు పోసి పెడితే మళ్ళీ బతుకుతేలేమనే ఉద్దేశంతో మామూలుగా ఇలా పెట్టుకుంటూ వెళ్తున్నాం. సో ఒక్క చోట 4-5 మొక్కలండి ఒక దాంట్లో పెడుతున్నారు. ఒకటి మొలనండి, ఒకటి మొలకపోనండి, ప్రాబ్లం ఏం లేదు. అట్లా పెట్టుకుంటూ వద్దాం, చూద్దాం. ఇక వర్షాలు పడినాయి అంటే చాలండి మనకు ఆల్రెడీ మనం ఆకుకూరలు మొక్కలు అన్నీ పెట్టుకోవడమే, గార్డెన్ రెడీ చేసుకోవడమే. ఇది వచ్చేసి ఇక్కడ కూడా అదేనండి, ఇవన్నీ కూడా ఒకే సైజ్ టబ్స్ అండి మా దగ్గర ఉన్నాయన్నీ కూడా చాలా వరకు. ఈ టబ్స్లో అన్నీ కూడా నేను ఇది పెట్టుకుంటున్నారు. సో బీట్రూట్ కూడా పెట్టేసాం, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇట్లా అనుకుంటే మట్టి అంతా కూడా సరే గింజ లోపలికి వెళ్ళిపోతుందండి, అంతే, ఏం లేదు. ఇదంతా ముల్లంగి పెట్టాం కదండి. ఓకే, సో ఫైనల్గా కాకర గింజలు పెట్టుకుందాం. ఈ కాకర గింజలు కూడా 9 ఎన్నో ఉన్నాయి, ఒక ప్యాకెట్ 9 వచ్చినాయండి మనకి, అంతే. సరే, ఈ 9 గింజలు ఏం చేద్దామంటే ఒక్కొక్క దాన్ని రెండు రెండు పెట్టుకుందాం అట్లా. ఇది ఎందుకు పెడుతున్నారంటే అన్నీ మొలిస్తే మొలవ తెలియదు, మొలిసిన తర్వాత ఏం చేద్దామంటే రెండు రెండే పెడుతున్నాను, అప్పుడు తీసి రిపోర్టింగ్ చేసుకుంటానండి నేను ఇదంతా కూడా. అందుకని నేను దీనికి రెండు రెండు పెడుతున్నాను. ఒక పెద్ద పాట్ ఉంది, దానికేమో 3 పెడదాం.
సో 100% జర్మినేషన్ అవుతేనే అనుకుంటున్నాను, ఎందుకంటే కొత్త గింజలు అండి అన్నీ కూడా. సో అయిపోయింది ఈరోజు మనకి ఆల్మోస్ట్ గార్డెన్ వర్క్ అయిపోయిందండి. అన్నీ పెట్టేసుకున్నాం. ఇందాక ఇక్కడంతా కూడా ఇలా పెట్టుకున్నాం కదండి, ఇదంతా కూడా ఒక్కసారి ఇట్లా అంటే గింజలు ఏమైనా ఉన్నా లోపలికి వెళ్ళిపోతాయండి, పైకి లేకోకుండా లోపలికి వెళ్ళిపోతాయి. ఇట్లా మట్టి సరి చేస్తాం అనుకోండి వెళ్ళిపోతాయి. ఇంకా వాటరింగ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. అసలు వర్షాలు లేవండి, వర్షం పడుతుంది వర్షం పడుతుంది మనం అనుకుంటున్నాం కానీ ఎక్కడ వర్షమే లేదు ఇంతవరకు. ఏదో ముందులో పడినాయి కానీ ఇప్పుడైతే వానలు లేవు. ఇంకా వెయిటింగ్ వానల కోసం చూడాల్సి వస్తుంది. సో ఇవన్నీ కూడా ఇట్లా అనుకుంటే మనకి చెక్క గింజలన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి, ఇట్లా పైకి కనపడకుండా. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన దగ్గర అయితే ప్రజెంట్ ఇప్పుడు బెండలో, వంగలో, బీర ఇప్పుడు విత్తనాలు అన్నీ పెట్టినా కాబట్టి నెక్స్ట్ టైం మళ్ళీ అన్నీ వస్తాయి. సో ఇక్కడ అన్నీ కూడా బంతులు, ఇవన్నీ టమోటాస్, ఇక్కడ అన్ని రకరకాల మొక్కలు. సో ఇవన్నీ ఒకసారి మొలకలు ఎత్తే మళ్ళీ ఒకసారి వీడియో చేస్తాను ఫ్రెండ్స్. Okay, bye.